హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ నువ్వుల కర్రీ చేయడం నేర్పినా. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, ఒక ఫైవ్ స్పూన్స్ నువ్వులు వేసి బాగా ఫ్రై చేయాలి. బీరకాయ ముక్కలు, నువ్వులు బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం వన్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి కుక్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కర్రీ ఈ విధంగా రెడీ అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ నువ్వుల కర్రీ రెడీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Please like, share and subscribe to my.